నమస్తే, నేను Shalini. Welcome to special drive. Revanth సర్కార్ పై తనదైన శైలిలో సెటైర్లు సంధించారు BRS deputy floor leader Harish Rao. తెలంగాణలో ఇప్పుడు థియేటర్ల కంటే సచివాలయంలోనే ఒక పెద్ద సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా నడుస్తుందన్నారు. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా, ఉంటే ఎవరి కంట్రోల్లో ఉందనే అనుమానం ప్రతి ఒక్కరికి కలుగుతుందన్నారు హరీష్ రావు. ఒకవైపు టికెట్ ధరలు పెంచుతూ జీవో బయటికి వస్తుంటే మరోవైపు ఆ శాఖకు బాధ్యత వహించాల్సిన సినిమాటోగ్రఫీ మంత్రి గారేమో నాకు తెలియదు, నా ప్రమేయం లేదన్న కోమటిరెడ్డి మాటలను గుర్తు చేశారు. శాఖ ఒకరిది, పెత్తనం మరొకరిది అంటూ మండిపడ్డారు హరీష్ రావు. అసలు మీరు నడుపుతున్నది సర్కారా లేక సర్కస్ కంపెనీనా అని సీఎం రేవంత్ రెడ్డిని నిలదీశారు హరీష్ రావు. టికెట్ల పెంపు విషయంలో హైకోర్టు మొట్టికాయలు వేసిన ప్రభుత్వ తీరు మారకపోవడం శోచనీయమని ఆయన విమర్శించారు. అసలు సినిమా రంగాన్ని ఒక పరిశ్రమగా చూస్తున్నారా లేదా రాజకీయ కక్షలు తీర్చుకునే అడ్డాగా మార్చుకున్నారా అంటూ రేవంత్ ని ప్రశ్నించారు హరీష్ రావు. ఒక సినిమాకేమో అర్ధరాత్రి దాకా పర్మిషన్ ఇవ్వరు, ఇంకో సినిమాకేమో 2 రోజుల ముందే రాచమర్యాదలతో పర్మిషన్ ఇస్తారు. వచ్చేది kcr ప్రభుత్వమే అన్నందుకు ఒక హీరో సినిమాపై కక్ష కడతారు. మీ పేరు మర్చిపోయినందుకు ఇంకో హీరోని జైలుకు పంపిస్తారు. ఇప్పుడు మీకు నచ్చినోళ్ళైతే 600 రూపాయల టికెట్ రేటుకి పర్మిషన్ ఇస్తారా అని మండిపడ్డారు హరీష్ రావు. వారానికి వారం రోజులు రేట్లు పెంచుకోవచ్చని రెడ్ కార్పెట్ వేస్తారా అంటూ ఆయన నిలదీశారు. రైట్, ఇక ఇదే అంశంపై పూర్తిగా డీటెయిల్ గా డిస్కస్ చేస్తారు మా input editor Srikanth. Srikanth, over to you.
Shalini, thank you. Good afternoon. అంటే వాస్తవానికి మీరన్న మాటల్లో ఒక్క కోమటిరెడ్డి విషయమనే కాదు, చాలా విషయాలు దీంట్లో చర్చలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అసలు రాష్ట్రంలో ఏం నడుస్తోంది, సర్కార్ నడుస్తోందా, సర్కస్ నడుస్తోందా అన్నటువంటి ప్రశ్న it's a valid question అని చెప్పాలి. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసినటువంటి కామెంట్ పూర్తి మంత్రివర్గాన్ని, పూర్తి ప్రభుత్వాన్నే ప్రశ్నిస్తున్నారు. ఆయన మంత్రివర్గంలో ఉండి ఒక కేబినెట్ ర్యాంకు హోదాలో ఉండి కేబినెట్ మంత్రిగా ఉండి అసలు సినిమాటోగ్రఫీ మంత్రి నేనే కానీ నాకు తెలియకుండానే జీవోలు ఇస్తున్నారంటే, అంటే సినిమాటోగ్రఫీ మంత్రికి తెలియకుండానే సినిమా టికెట్ల రేట్లు పెంచుకోవడానికి జీవోలు పోతున్నాయా? డైరెక్ట్ సెక్రటరీ CS నుంచే ఆదేశాలు పోతున్నాయా? అసలు మంత్రికి సంబంధం లేదా? మంత్రిని సినిమా వాళ్ళు వచ్చి కలిసేటువంటి పరిస్థితి లేదా? మంత్రిని ఏకంగా సినిమా వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రిని కలవచ్చు, ముఖ్యమంత్రిని కలవడంలో తప్పేం లేదు. కానీ కన్సర్న్ మంత్రితో అసలు కనీసం సంబంధ బాంధవ్యాలు కూడా లేకుండా జరుగుతున్నాయంటే మరి ఇక మిగతా శాఖల పరిస్థితి ఏంటి, మిగతా మంత్రుల పరిస్థితి ఏంటి? దేవాదాయ శాఖలో కొండ సురేఖ తెలియకుండా మేడారంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎంటర్ అవుతారు, ఆయన పనులు నడిపిస్తూ ఉంటారు, వీళ్ళ టెండర్లు క్యాన్సిల్ చేస్తారు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు టెండర్లు వేస్తూ ఉంటారు. ఇంకోవైపు అసలు మాకు పైసలు లేని శాఖనిచ్చారని చెప్పేసి ఆమె చేసినటువంటి కామెంట్ ఒకవైపు. సో మంత్రుల మధ్య సఖ్యత లేకపోవడం, ఒకరిపై ఒకరు మాట్లాడుకోవడం, అటు అడ్లూరు లక్ష్మణ్ మీద పొన్నం ప్రభాకర్ కామెంట్ చేయడం, సో కొన్ని మాటలు అనడం, ఆ తర్వాత అడ్లూరు లక్ష్మణ్ వివేక్ మధ్యలో కొన్ని మాటలు రావడం, వివేక్ అడ్లూరు లక్ష్మణ్ ఉద్దేశించి మాట్లాడడం. సో ఇదంతా కూడా రకరకాలుగా నడుస్తూ ఉంటే మళ్ళీ లేటెస్ట్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద వస్తున్నటువంటి ఆరోపణలు, అంతకుముందు ఇంకొక మంత్రి మీద వస్తున్నటువంటి ఆరోపణలు, ఇట్లా రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. సో అసలు ప్రభుత్వంలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇటు మంత్రుల మీద వస్తున్నటువంటి ఆరోపణలకు అసలు ఏం సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. ఒక టిపికల్ సిచ్యువేషన్ మాత్రం రాష్ట్ర ప్రభుత్వంలో నడుస్తోంది. ఇట్లాంటిది చాలా రేర్ అనే చెప్పాలి. అది ఏం జరుగుతోంది, ఎవరి చేతుల్లో రిమోట్ ఉంది, ఎవరు కంట్రోల్ చేస్తున్నారు అన్న క్వశ్చన్ కనిపిస్తోంది.